Hi viewers, welcome back to Sasi Engineers Media. ఈరోజు వీడియోలో టాపిక్ వచ్చేసి 2024 సంవత్సరంలో 135 చదరపు గజాల్లోకి ఇంటికి ఫౌండేషన్లో పుట్టింగ్స్ వేయడానికి ఎంత ఖర్చు అవుతుంది, దీనికి కావాల్సిన మెటీరియల్స్ ఏమిటి, ఈ మెటీరియల్ రేట్స్ మరియు ఖర్చు ఎంత అవుతుంది, మరియు పనిచేసే వర్కర్స్కి ఎంత ఖర్చు అవుతుంది, ఇలా ఫౌండేషన్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. మా వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే సైట్ వెడల్పు వచ్చేసి 27 అడుగులు, లోతు 45 అడుగులు. మొత్తం ఏరియా వచ్చేసి 135 చదరపు గజాల్లో బిల్డ్ చేసుకునే హౌస్. ఇందులో ప్లింత్ ఏరియా వచ్చేసి 756 SFT, slab area వచ్చేసి 1188 SFT. Engineer design ప్రకారం పనిని ముందుకు తీసుకుంటూ వెళ్ళాలి. ముందుగా ఫుట్టింగ్ గోతులు తీయడానికి ఒక అడుగుకు వచ్చేసి 7 రూపాయలు తీసుకుంటున్నారు. ఆ ఫుట్టింగ్ గోతులన్నీ కలుపుకుని 760 అడుగులు వచ్చింది. ఆ విధంగా చూసుకుంటే 5,320 రూపాయలు గోతులు తీసిన వాళ్ళకి ఖర్చు అయ్యింది. Next PCC material quantity. PCC మెటీరియల్స్లో మొదటిది 40 mm మెటల్. ఇది వచ్చేసి 3.62 యూనిట్స్ పడింది. ఒక యూనిట్ రేట్ వచ్చేసి 5,000 రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే 18,100 రూపాయలు 40 mm మెటల్ ఖర్చు అయింది. నెక్స్ట్ పీసీసీ మెటీరియల్ రెండోది గన్ర ఇసుక. ఇది వచ్చేసి 2.63 యూనిట్స్ పడింది. ఒక యూనిట్ రేట్ వచ్చేసి 2,666 రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే 7,013 రూపాయలు ఇసుక ఖర్చు అయింది. నెక్స్ట్ పీసీసీ మెటీరియల్ మూడోది సిమెంట్. ఇది వచ్చేసి 40 బ్యాగులు పడింది. ఒక బ్యాగ్ వచ్చేసి 310 రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే 12,490 రూపాయలు సిమెంట్ ఖర్చు అయింది. నెక్స్ట్ పీసీసీ పనివారిలో మొదటిది కాంక్రీట్ తాపీ పనివారు. వీళ్ళు వచ్చేసి ఇద్దరు వచ్చారు. ఒక్కొక్కరికి 2,000 రూపాయలు చొప్పున ఇద్దరికి 4,000 రూపాయలు ఖర్చు అయింది. నెక్స్ట్ పీసీసీ పనివారిలో రెండోది కాంక్రీట్ బంట. వీళ్ళు వచ్చేసి యూనిట్స్లో తీసుకుంటారు. ఒక యూనిట్కి వచ్చేసి 2,000 రూపాయలు. మనది వచ్చేసి 3.62 యూనిట్స్ పడింది. ఆ విధంగా చూసుకుంటే 7,240 రూపాయలు పీసీసీ వేసిన బంట వాళ్ళకి తీసుకున్నారు. Next foundation material quantity. ముందుగా వచ్చేసి షట్టరింగ్ మరియు సెంటరింగ్. ఇది వచ్చేసి అడుగుల రేట్లో ఉంటుంది. ఒక అడుగు వచ్చేసి 22 రూపాయలు. మనది 670 అడుగు వచ్చింది. ఆ విధంగా చూసుకుంటే 14,740 రూపాయలు సెంటరింగ్ ఖర్చు అయింది. నెక్స్ట్ రాడ్ బెండింగ్లో టీఎంటీ బార్స్. ముందుగా 8 mm. ఇది వచ్చేసి 0.41 టన్స్ పడింది. ఇది వచ్చేసి ఒక్కొక్క టన్ వచ్చేసి 64,000 రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే 26,944 రూపాయలు 8 mm ఖర్చు అయింది. నెక్స్ట్ 12 mm. ఇది వచ్చేసి 2.186 టన్స్ పడింది. ఒక టన్ రేట్ వచ్చేసి 62,000 రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే 1,35,532 రూపాయలు 12 mm ఖర్చు అయింది. నెక్స్ట్ 16 mm. ఇది వచ్చేసి 0.018 టన్స్ పడింది.
ఇది వచ్చేసి ఒక టన్ రేట్ వచ్చేసి 62,000 రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే 1,116 రూపాయలు 16 mm ఖర్చు అయింది. నెక్స్ట్ 20 mm, ఇది వచ్చేసి 0.295 టన్స్ పడింది. ఒక టన్ రేట్ వచ్చేసి 62,000 రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే 18,302 రూపాయలు 20 mm ఖర్చు అయింది. నెక్స్ట్ బైండింగ్ వైర్, ఇది వచ్చేసి 26 కేజీలు పడింది. ఒక కేజీ వచ్చేసి 90 రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే 2,340 రూపాయలు బైండింగ్ వైర్ ఖర్చు అయింది. నెక్స్ట్ రాడ్ బెండింగ్లో పనివారు, వీళ్ళు వచ్చేసి అడుగుల రేట్లో తీసుకుంటారు. ఒక అడుగుకి వచ్చేసి 12 రూపాయలు తీసుకుంటున్నారు. మంది మొత్తం 670 స్క్వేర్ ఫీట్ వచ్చింది. ఆ విధంగా చూసుకుంటే 8,040 రూపాయలు రాడ్ బెండింగ్ పనివారు తీసుకున్నారు. నెక్స్ట్ కాంక్రీట్ మెటీరియల్ మొదటిది 20 mm మెటల్ క్వాంటిటీ, ఇది వచ్చేసి 4.79 యూనిట్స్ పడింది. ఒక యూనిట్ వచ్చేసి 5,000 రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే 23,950 రూపాయలు 20 mm మెటల్ ఖర్చు అయింది. నెక్స్ట్ కాంక్రీట్ మెటీరియల్లో రెండోది గన్రెస్కా, ఇది వచ్చేసి 3.95 యూనిట్స్ పడింది. ఒక యూనిట్ రేట్ వచ్చేసి 2,666 రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే 10,533 రూపాయలు ఇసుక ఖర్చు అయింది. నెక్స్ట్ కాంక్రీట్ మెటీరియల్ మూడోది సిమెంట్, ఇది వచ్చేసి 104 బ్యాగ్స్ పడ్డది. ఒక బ్యాగ్ వచ్చేసి 310 రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే 32,240 రూపాయలు సిమెంట్ ఖర్చు అయింది. నెక్స్ట్ కాంక్రీట్ పనివారిలో మొదటిది కాంక్రీట్ తాపీ పనివారు, వీళ్ళు వచ్చేసి నలుగురు వచ్చారు. ఒక్కొక్కరికి 2,000 రూపాయలు చొప్పున నలుగురికి 8,000 రూపాయలు తాపీ పనివారికి ఖర్చు అయింది. నెక్స్ట్ కాంక్రీట్ పనివారిలో రెండోది కాంక్రీట్ బంట, వీళ్ళు వచ్చేసి యూనిట్స్లో తీసుకుంటారు. ఒక యూనిట్కి వచ్చేసి 2,000 రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే 4.79 యూనిట్స్ పడింది. దాని ప్రకారం 9,580 రూపాయలు కాంక్రీట్ బంట వారికి ఖర్చు అయింది. నెక్స్ట్ కాంక్రీట్ పనివారులు నాలుగోది మిల్లర్ మరియు డీజిల్, ఇది వచ్చేసి ఒకటి, దీని నిమిత్తం 1,000 రూపాయలు ఖర్చు అయింది. నెక్స్ట్ కాంక్రీట్ పనివారులు ఐదోది వైబ్రేటర్ మరియు పెట్రోల్, దీనికి వచ్చేసి 800 రూపాయలు ఖర్చు అయింది. ఇలా ఒక సైట్ నిమిత్తం 135 చదరపు గజాల్లో ఇల్లు కట్టుకోవడానికి బేస్మెంట్లో ఫుట్టింగ్స్కి మొత్తం 2,93,118 రూపాయలు ఖర్చు అయ్యింది. సైట్ ఏరియాని బట్టి ఖర్చు అనేది పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది. నెక్స్ట్ మీ ఏరియాలో దొరికే ధరలు బట్టి కూడా ఎక్కువ తక్కువలు అవుతూ ఉంటాయి. ఓవరాల్గా ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే ఇదండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ చుట్టుపక్కల వారు ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకోవాలనుకున్న వారికి మా ఛానల్ షేర్ చేయండి, తప్పకుండా వాళ్ళకి ఉపయోగపడుతుంది. Thank you. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం.